Hello friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు అయితే నేతి బీరకాయలు హార్వెస్టింగ్ ఉన్నాయండి. నేతి బీరకాయలు అయితే హార్వెస్ట్ చేసుకుందాము. ఇంకా కొన్ని ముదిరిపోయి కూడా ఉన్నాయి. నేను కావాలని ఉంచాను సీడ్స్ కోసం. సీడ్స్ కోసం ఇంకా బాడీ స్క్రబ్బర్ కింద చాలా బాగా యూజ్ అవుతుందండి ఆ పీచు. అయితే దానికోసమని ఉంచాను. ఇప్పుడు అవి కూడా కోసుకుందాము. మా భారతిని ఎక్కమన్నానండి, గోడ ఎక్కి కొయ్యాలన్నమాట, కొంచెం పైకి ఉంటుంది. మా భారతిని ఎక్కమన్నాను. ఇప్పుడైతే హార్వెస్ట్ చేస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోతుంది. పాదైతే ఇక్కడ పెట్టామండి. అక్కడి నుంచి వెళ్ళి ఇప్పుడైతే చాలా యాక్టివ్ అయింది. మొన్నటి వరకు కూడా చాలా డల్గా ఉంది, అంత స్పీడ్గా ఏం పెరగలేదు. ఇప్పుడు బాగా పెరిగిపోయి పిందులు వచ్చేస్తున్నాయి బాగా. ఇక్కడ చూడండి, ముదిరిపోయి ఉన్నాయి, కనిపిస్తున్నాయా మీకు? ఆల్రెడీ అవి ముదిరిపోయి కొన్ని అయితే కాయలు ఉన్నాయి. ఇంకా ఇది చాలా తొందరగా పెరుగుతుందండి, ఊరికే పెరిగిపోద్ది. మనం ఏం పోషకాలు ఇవ్వకపోయినా కూడా పెరుగుతుంది. ఇప్పుడైతే అటువైపు పిందులు కూడా ఉన్నాయి, చూపిస్తాను ఉండండి. ఇదిగోండి, ఇక్కడ కనిపిస్తున్నాయా పిందులు? ఇవైతే ఒక టూ డేస్లో హార్వెస్ట్ చేయొచ్చు. అదిగోండి, ఆ పైన ఒకటి ఉంది, ఇక్కడ ఇలా వచ్చేస్తుంది చూసారా? ఇదిగోండి, ఇక్కడైతే ఉందన్నమాట పాదు. హాయ్ చెప్పు.
హాయ్ అండి.
కొయ్యి. ఎలా ఇస్తావు? అది ముదిరిపోయింది, వద్దు. ఇంకా బొట్టలు ఉన్నాయి కదా రెండు, అవి కోసి.
మీకోసం ఇక్కడ
ఇంకోటి ఉంటుంది చూడు.
ఉంది.
ఇక ఇది ఒకటి కొయ్యు,
ఓ రెండు ఉన్నది.
ఇటువైపు పెట్టి, ఎవరు కొయ్యకుండా ఉంటారు, పీసుకు పనికి వస్తాయి. ముదిరిపోయి ఇగో ఇది కోసి, ఇది
మీరు చెప్తే కొంచెం
ఇలా లాగు పట్టుకొని గట్టిగా, ఇలా ఇవ్వు.
పడుతుంది తాడు ఇడిగింది. ఇంకేమైనా ఉన్నాయా?
ఇదిగోండి, ఈ రెండు అయితే హార్వెస్ట్ చేసింది. ఇవైతే లేతగా ఉన్నాయి, మిగతావన్నీ ముదిరిపోయాయి అనమాట. ఇంకొక నాలుగు ఎన్నో ఉన్నాయి ముదిరిపోయినవి. ఇవైతే మనము నేతి బీరకాయ పచ్చడి చేసుకో, రోటి పచ్చడి చేసుకోవచ్చండి, పప్పులో వేసుకోవచ్చు. ఇంకా మన బీరకాయలాగే అన్నీ రెసిపీస్ వండుకోవచ్చు. కాకపోతే దీనికి తొక్క తీసే పని ఉండదండి, లే చాలా తిన్నుగా ఉంటుంది తొక్క, దీంతో పాటే వాడేసుకోవచ్చు. ఇదిగోండి బొట్టలు అయిపోయినవి కూడా చూడండి, సీడ్స్ ఎంత బాగా వచ్చాయో. ఇవి చూడండి, ఆల్రెడీ భారతి కోసి కింద పడేసేటప్పుడు కన్నం అయిపోయింది, చాలా సీడ్స్ వచ్చాయి. ఇదిగోండి చూసారా, నేతి బీరకాయ సీడ్స్ ఈ విధంగా ఉంటాయి, పల్చగా ఉంటాయి. మన మామూలు బీరకాయది కొంచెం లావుగా ఉంటుంది, ఒకవైపు సన్నగా ఉంటుంది దానికి, దీనికి ఒకేలా ఉంటాయి అన్నమాట. ఇదిగోండి, మనము ఏవైనా మన ఇంట్లో పండించుకునేవి కంపల్సరిగా సీడ్స్కి అయితే ఉంచుకోవాలండి. నేనైతే మస్ట్గా ఉంచుకుంటాను సీడ్స్కి. ఇవి నేను వాడుకోగా ఎంతమందికి ఇవ్వచ్చో. ఇలా చాలా వచ్చాయి. ఇప్పుడైతే దీన్ని కూడా తీద్దాము. ఇదిగోండి చక్కగా ఎంత బాగా వస్తున్నాయి చూడండి. మనం ఎక్కువ కష్టపడకుండా చక్కగా వస్తున్నాయి చూడండి. చూసారా ఎన్ని వచ్చాయో. ఆ బి ఆ ముందు తీసిన దానికైతే చాలా మట్టిలో పడిపోయింది, అవి తీసేయాలి, లేదంటే మొక్కలు వచ్చేస్తాయి, మళ్ళీ వేస్ట్ అయిపోతాయి, సీడ్ అనవసరంగా వేస్ట్ అయిపోతాయి. ఇదిగోండి దీనికి చూసారా బాగా డ్రై అయిపోయింది కదా. ఈ విధంగా మనం తొక్క తీసాం అనుకోండి, మొత్తం ఇలాగా తీసుకుంటే చక్కగా పీచు రెడీ అవుతుందండి. ఇది మీరు ఎప్పుడైనా మీకు కనిపించిందో లేదో తెలియదు కానీ ఆర్గానిక్ షాపులకి వెళ్తే ఇవి కూడా అమ్ముతారండి. చక్కగా పీసెస్ కట్ చేసేసి థర్టీ రూపీస్ అలా అమ్ముతారనమాట ఒక్కొక్క పీస్. మన ఇంట్లో చక్కగా పండుతున్నప్పుడు వాడుకుంటే మంచిదే కదండి. నేను వాడుకోగా మా పిల్లలు ఉన్నారు కదా, పాప అందరికీ ఇస్తాను నేను చక్కగా. ఇంకా చాలా ఒక నాలుగు ఎన్నో పీచులు రెడీ అవుతున్నాయి. సీడ్స్ ఎన్ని ఉపయోగాలు చూడండి. ఒక పక్క సీడ్స్ తీసుకోవచ్చు, కర్రీ వండుకోవచ్చు, ఇంకా కొన్ని అయితే ఇలాగా ఎంత బాగుందో చూడండి సాఫ్ట్గా. ఇది మనం వాడుకునే ముందు కొంచెం ఒక టూ డేస్ అయితే వాటర్లో నానబెట్టేసి, నేను అనుకుంటున్నాను, నాకైతే ట్రై చే ఎప్పుడు ట్రై చేయలేదు నేను, ఇది ఫస్ట్ టైమే. ఇది వాటర్లో నానబెడితే సాఫ్ట్ అవుతుందేమో అనుకుంటున్నాను. ఇప్పుడు కూడా సాఫ్ట్గానే ఉంది.
చూడండి ఎంత బాగా వచ్చేస్తుందో. చూసారా, చాలా అంటే చాలా ఈజీగా వచ్చింది. మీరు ఎవరైనా ఇలా తయారు చేసుకున్నారా? చూడండి ఎంత చక్కగా వచ్చిందో. చక్కగా వీటిని పీసెస్ కట్ చేసేసి మనం స్క్రబ్ కింద వాడుకోవచ్చు. సాఫ్ట్గానే ఉందండి. ఇదిగోండి, ఇప్పుడు అది కూడా చేసుకుంటాను. చూసారా ఎన్ని సీడ్స్ వచ్చాయో? ఇదిగోండి, ఇవన్నీ కూడా ఇందులోంచి వచ్చిన సీడ్స్. ఈ రెండిట్లోంచి వచ్చిన సీడ్స్, ఈ రెండిట్లోంచి వచ్చిన సీడ్స్ అనమాట. ఇది కూడా నేను అలాగే రెడీ చేసేసుకుంటాను. చూడండి ఎంత బాగా వస్తుందో. ఇదిగోండి చూసారా ఎంత ఈజీగా వస్తుందో. దీనికి ఎక్కువ కష్టపడాల్సిన పని కూడా లేదండి, చక్కగా వచ్చేస్తుంది. ఇదిగోండి చూసారా ఎంత బాగుందో చక్కగా. ఓకే ఫ్రెండ్స్, మా హార్వెస్ట్ ఎలా అనిపించిందండి? సీడ్స్ చూసారా ఎన్ని వచ్చాయో సీడ్స్, ఇంకా ఈ స్క్రబ్బరు ఇదంతా కూడా నేతి బీరకాయతో ఎంత బాగా వచ్చాయి చూడండి. ఇవైతే హార్వెస్ట్ చేసుకుని ఇవి కుక్ చేసుకోవచ్చు, కొంచెం లేతగానే ఉన్నాయి ఇవి. మా హార్వెస్ట్ ఎలా అనిపించిందండి మీకు? మీరు ఎప్పుడైనా ఇలాగా స్క్రబ్ తయారు చేశారా దీంతో పాటు బీరకాయ పీచుతో తయారు చేస్తే కింద తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్.